అరుణోదయ రామన్న అమరత్వ స్ఫూర్తితో ప్రజా ప్రజాస్వరాలమవుదామని అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాసు అన్నారు రామారావు ఐదవ స్మారక సందర్భంగా ఆరుమూరు పట్నంలోని శ్రామిక నగర్ మామిడిపల్లిలో జిల్లా అధ్యక్షులు వి బాబు అధ్యక్షతన ఐదవ స్మారక సభను ఏప్రిల్ మూడవ తేదీన నిర్వహించారు దాసు ఈ సందర్భంగా మాట్లాడుతూ జననం మరణం సహజమేనని పీడిత ప్రజల మనిషిగా మరణించడం హిమాలయాల కన్నా ఉన్నతమని ఆయన అన్నారు ఇక పురాణ దికు అరుణోదయ సాంస్కృతిక సామఖ్య అరుణోదయ రామారావు దాదాపు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది ఉమ్మడి రాష్ట్రంలో అరుణోదయ రామారావు అంటే అందరికీ పరిచయమే ముఖ్యంగా తన ఆనంతో మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారులకు ఒక స్ఫూర్తినిచ్చిండు అనేక మంది ప్రజల్ని కార్మికుల్ని రైతుల్ని విద్యార్థుల్ని ఉద్యమాలకు వెన్నుదట్టే విధంగా తన యొక్క పాట ఆటతోని ఒక ఉత్సాహాన్ని అందించినటువంటి రామారావు చనిపోయి తను ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ అరుణ సంస్థకు మంచి కీర్తి ఇందులో ప్రముఖ పాత్ర వహించిన రామారావు ఇవాళ మన మధ్య లేకపోవడం విచారకరమే ఎందుకంటే శ్రమ నుండే పాట పుట్టు పుట్టుకొచ్చింది బ్రహ్మ నిండి పుట్టినటువంటి కర రూపాలు ఇవాళ స్వామిక జన విముక్తి కోసము వాళ్ళ కష్టాల నుంచి విముక్తి కోసము ఒక ఆయుధంగా సాధనంగా మారా ఉన్నాయి అరుణోదయ సంస్కృతి సామర్థ్య కూడా ఆ యొక్క కళారూపాలని ఈ సామాజిక మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంది ఇవాళ అనేక మంది కళకొద్దిప్పగానే తనకంటే తీసి మార్గాన్ని ఎవరు లేరు అని చెప్పి భావిస్తూ ఉన్నారు అది కరెక్ట్ కాదు కొంతమంది కళలు నమ్ముకుంటున్నారు కళ కళ కోసం కాదు ప్రజల కోసం అనే విషయాన్ని కాబట్టి చెరవన్న రాజు కాని రామారావు చెప్పినటువంటి మాటల్ని మధ్యలో పెట్టుకొని మన శక్తి మేరకు ఈ సమాజం మార్పు కోసము ఈ కళారూపాలు ఉపయోగపడాలి ముఖ్యంగా సేవాల కోసం చేసే వాళ్ళకు కష్టజీవుల కోసం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి పోరాటానికి ఈ కళారూపం ఒక ఊతం ఇవ్వాలి ఉచ్ఛ చేయూతనివ్వాలని చెప్పి అరుణోదయం భావిస్తూ ఉంది కాబట్టి రామారావు యొక్క దర్శనం అడుగు అడుగు జాడల్లో ఇలా అరుణోదయం ముడిపోతుందని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా అరుణోదయ అరుణోదయ ఇంకా కష్ట సమస్యల పరిష్కారం కోసం మునుముందుకు తన ఆట పడుతున్న ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం